ఈరోజు కశ్మీర్ పహల్గామ్లో జరిగిన జ- గ- ద- దుర్ఘటన చాలా బాధాకరం. అక్కడ మృతి చెందిన వారందరికీ కూడా కండోలెన్సెస్ తెలియజేస్తూ నేను ఒకటే అడుగుతున్నా, రోజుకు ఐదు వందల మంది విజిటర్స్ వచ్చే ప్లేస్లో ఏండ్ల నుంచి తెలుసు మనకు అది సెన్సిటివ్ ప్లేస్ అని, ఎందుకు సెక్యూరిటీ లేకుండా ఉన్నారు? ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదా? నేను బండి సంజయ్ గారిని ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఈరోజు కంటోన్మెంట్ల ఒక గుడి విషయంలో జరిగిన సంఘటనకి ఇక్కడున్న వ్యవస్థలు అన్నీ ఫెయిల్ అయినాయని మాట్లాడింది బండి సంజయ్. రేవంత్ రెడ్డి గారు రిజైన్ చేయమన్నారు. ఈరోజు ముప్పై మంది చనిపోయారు బండి సంజయ్, మరి ఎవరు రిజైన్ చేయాలో ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు ఎవరు ఫెయిల్యూర్? ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదా? అదేమో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అవుతుంది, ఇది మరి ఎవరు ఫెయిల్యూర్? అక్కడ గుడి ధ్వంసమైంది, ఇక్కడ ముప్పై మంది ప్రాణాలు పోయినాయి. ఇది మీ ఫెయిల్యూర్ కాదా సంజయ్? ఇమ్మీడియట్గా మీరు కానీ అమిత్ షా గారు కానీ రిజైన్ చేయాలి, బాధ్యత వహించాలి. ఈ దేశంలో జరుగుతున్న సంఘటనలు ఎవ్రీ టైం నేను ఒకటే అడుగుతున్నా మోడీ గారిని, దేశం మీద దేశంలో ఉన్న సమస్యలు ఎన్నో సమస్యలు ఉన్నాయి, మణిపూర్ లాంటి సమస్యలు ఉన్నాయి, ఈరోజు కశ్మీర్ లాంటి సమస్యలు ఉన్నాయి. మీరు మీ మోడీ గారు ఒకటే చెప్తుంటారు, మా మోడీ గారు యుక్రెయిను రష్యా యుద్ధం ఆపుతాడని. అన్న నాయన, రష్యా యుద్ధము యుక్రెయిన్ యుద్ధం ఆపుతారో ఆపుతారో భగవంతునికి ఎరక, కానీ ఇక్కడున్న మణిపూర్ సమస్యను కానీ రష్యా సమస్యను ఇలాంటి సంఘటనలు కానీ జరగకుండా చూడాల్సిన బాధ్యత మినిమంగా మీ ప్రభుత్వం పైన ఉన్నది. ఇది అబ్సల్యూట్లీ ప్రభుత్వం ఫెయిల్యూరు, ఐబీ ఫెయిల్యూరు. మీరు మీ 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 చిల్లర రాజకీయాలకు నిదర్శనమే ఇది. ఈరోజు నేను ఒకటే కోరుతున్నా, ప్రతి ఎలక్షన్ ముందర ఇలాంటి స- సంఘటనలు జరుగుతాయి. నాకు అదే అర్థమైతలేదు, ఎలక్షన్ దగ్గర పడుతున్నప్పుడల్లా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, దీనికి ఎవరు బాధ్యత వహించాలి? దీంట్లో ఖచ్చితంగా నేనైతే నేను ఇండివిజువల్గా ఇండివిజువల్గా దీంట్లో ఖచ్చితంగా కాన్స్పిరసీ ఉందని నమ్ముతున్నా. Thank you.